హాయ్, నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Naresh Chiguru agriculture YouTube channel. Please subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా చెప్పండి. గతంలో చాలా వీడియోలు మంచి మంచి వీడియోలు చేస్తూ మీకు నేను చేస్తున్న వ్యవసాయం గురించి తెలుపుతూ అందులో మంచి చెడును మీకు అందిస్తూ మీరు చెప్పేటువంటి కొంత సమాచారాన్ని సేకరించి అంటే తీసుకుంటూ కొన్ని సమాచారాన్ని సేకరించి మీకు అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు వచ్చేసి మా పొలంలో గతంలో డ్రోన్తో స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ డ్రోన్ అవైలబుల్ లేనందున మనము పెట్రోల్ పంపుతో ఈ యొక్క స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా అంటే పెట్రోల్ పంపుతో పొలంలో మంచిగా నడవడానికి వీలున్నట్లయితే, కొంచెం పొలం ఆరిన పొలం లాంటిది ఉంటే మాత్రం ఈ పెట్రోల్ పంపుతో కూడా చాలా తొందరగా స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. ఇబ్బంది ఎక్కువ ఉండకపోవచ్చు. సాధారణ స్ప్రేలకు దీనికి తేడా ఉంటుంది. మనం సాధారణ స్ప్రే అయితే 2 గజాల వరకే స్ప్రే అనేది చేయడం జరుగుతుంది. ఈ పెట్రోల్ పంప్తో స్ప్రే చేయడం అనేది దాదాపుగా ఒక 5 మీటర్ల దూరం అది స్ప్రే అనేది వెళ్తూ ఉంది.
నీకు ఫోన్ వస్తున్నట్టుందిగా.
ఇటు 5 అటు 5 దాదాపుగా ఒక ఏమైనా కానీ ఒక 8 మీటర్ల దూరం అయితే మనకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఒకే దగ్గర మనం సాధారణంగా బ్యాటరీ స్ప్రేతో స్ప్రే చేస్తే 4 రౌండ్లు వేసే దాంట్లో మనం ఒకే రౌండ్కు ఇది పూర్తవుతూ ఉంది. ఇది చాలా మంచి బెనిఫిటే. అలాగే ఈ స్ప్రేతో స్పీడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పురుగు అనేది కూడా వెంటనే కింద పడిపోవడం కూడా జరుగుతూ ఉంది.
ఆ. ఊసకి ఇట్లా
చూస్తూ ఉన్నారు కదా, ఎంత అద్భుతంగా వస్తుంది స్ప్రే అనేది.
ఊసపోకుండా ఇక జర అదొకటి ఒకటి తెల్ల నల్ల పురుగు తెల్ల పురుగు ఏది లేకుండా చేద్దామని.
మొత్తం కూడా చాలా దూరం వస్తుంది.
గదే దాని గురించి కూడా ఇక పని అయిపోతుంది
ఇది కొంచెం రిస్క్ లేకుండా ఉండేదే, కాకపోతే కొంచెం దిట్టంగా బలంగా ఉండాలి.
ఎప్పుడురా? ఆహా.
అది 20 లీటర్ల ట్యాంక్. అది 1 లీటరు పెట్రోల్ పోసుకున్నాడు. దాదాపుగా ఒక 3 ఎకరాల వరకు లీటర్ పెట్రోల్ అనేది సరిపోయింది.
ఆ? వాడే సేఫ్టీ పెట్టుకుంటలేడు ఏం.
ఇది నేను
ఇక ఆ పురుగు లేస్తనే లేదా మరి?
ఊస తిరగకుండా ఉండడం కోసం గతంలో స్ప్రే చేశాను. అయినా అక్కడక్కడ కొంత స్టార్ట్ అవుతూ ఉంది. గతంలో ఇలా ఏం కాదులే అని చెప్పి ఆగితే మొత్తం 2 ఎకరాల పంట నష్టపోయాము. అలా జరగకుండా ఉండాలని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ ఒక డోస్ ఎక్కువ పోయినా పర్వాలేదు అని చెప్పి ఈ స్ప్రేనైతే మళ్ళీ చేయిస్తూ ఉన్నాను. ఇదండి మన నేటి వీడియో విశేషాలు. ఇది టాంజెంటా నుండి మనము ఈ స్ప్రేని అయితే చేస్తూ ఉన్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ చిగురు నరేష్. నేను ఇంకో ఛానల్ కూడా మీకు ఓపెన్ చేయడం జరిగింది, రైతు కళ యూట్యూబ్ ఛానల్ అని, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.